జనసేన పార్టీ ప్రస్తుత ఇన్ఛార్జ్ టి ఉదయ్ శ్రీనివాస్ వెంటి మేమందరం కలిసికట్టుగా ప్రయాణం చేస్తున్నామని, మేమందరం సహాయ సహకారాలు అందిస్తున్నామని జనసేన పార్టీ అధినాయకులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జిని ఎవరిని నియమించినా వారికి మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని జనసేన పార్టీ సీనియర్ నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, మురళీశెట్టి సునీల్ సతీష్, జ్యోతుల శ్రీనివాస్, బి గంగరాజు తెలిపారు. శుక్రవారం సాయంత్రం ఎండపల్లి గ్రామం మురళీశెట్టి సునీల్ ఫామ్ హౌస్ లో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో కొందరు వ్యక్తులు జనసేన పార్టీ కోసం అసభ్యంగా మాట్లాడుతున్నారని, వారి మాటలను పరిగణలోకి తీసుకురావద్దని, జనసేన పార్టీ అధిష్టానం మేరకు మేమందరం పనిచేస్తున్నామని, లోకల్ వ్యక్తి అయినా అన్ లోకల్ వ్యక్తి అయినా పార్టీ నిర్ణయం మేరకు నడుచుకుంటామని తెలిపారు.
కూడా ఆ రకంగా నాయకులందరూ నడుచుకుంటూ ఉన్నారు, నడుచుకుంటారని కూడా భావిస్తూ ఉన్నాం.
సునీల్ గారు, ఒక విషయం, మాకినేడి శేషకుమారి గారు నాయకత్వం బాలేదు అని అసమ్మతి రాగం వినిపించింది జనసేనలోని. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస గారి నాయకత్వం బాలేదు అని అసమ్మతి రాగం ఇప్పుడు కొత్తగా వినబడుతుంది. అసలు జనసేన పార్టీలో అందరినీ మెప్పించాలంటే ఏ లక్షణాలు ఉండాలంటారు?
సార్, ఇప్పుడు మాది ఎండపల్లి గ్రామం. మా ఊరు నుంచి పక్క ఊరు వెళ్ళి నాగలాపల్లి గ్రామంలో ఒక సర్పంచ్ని ఒక అతను పోటీ చేశాడు అనుకోండి, ఓటు వేస్తారా? వేయరు. అంటే ఆ నాన్ లోకల్ ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు 10 మంది నాయకుల్లో మేము పోరాడుకుంటా తిరిగాం తప్ప బయట నుంచి ఒక అతను వచ్చినప్పుడు, ఒక వ్యక్తి వచ్చినప్పుడు అందరూ స్వాగతించలేకపోయారు. 2019 విషయం చెప్తున్నాను నేను, ఇప్పుడు విషయం కాదు.
రైట్.
అది ఓటమికి కారణం. ఇప్పుడు వారాహి యాత్ర సమయంలో కానీ ఆ వేరే యాక్టివిటీస్ సమయంలో కానీ నాయకులందరూ ఒక తాటి మీదకి వచ్చి నిలబడి ఉన్నాం. పార్టీని బలంగా జ్యోతి శ్రీనివాస్ గారు గొల్లపల్లి మండలి నుంచి, బల్లెటి గంగబాబు గొల్లపల్లి మండలి నుంచి, కొత్తపల్లి మండలి నుంచి నేను, వెంకటేశ్వరరావు గారు, మిగిలిన నాయకులు, అలాగే టౌన్ నుంచి సతీష్ గారు, తెలుగు సతీష్ గారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేసుకుంటా పార్టీని ఇలా బలపరుచుకుంటా ఒక హాట్ కేక్ లాగా అలా రెడీ చేసి పెట్టాం. ఇప్పుడు దాని మీద వచ్చి ఎవరు కూర్చున్న సీట్లో ఈజీగా నెగ్గేసే పరిస్థితి. ప్రాబ్లం ఎందుకు వచ్చిందని మీరు అడుగుతున్నారు కదా, ఎందుకు వచ్చిందంటే ఇలా తిరిగిన నాయకుల్లో సీట్ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఆ చెవిన ఈ చెవిన ఏదో ఒక మాట అంటూ ఉండొచ్చు, అంటారు. ఇప్పుడు నాకు పర్సనల్గా ఉంది, నేను టికెట్ ఎక్స్పెక్ట్ చేసిన క్యాండిడేట్ని, నాకు ఉంది అసమ్మతి, కానీ చూపించాం పార్టీ పైన, అది బయటికి రాకుండానే కాపాడుకుంటేనే ప్రస్తుతం అయితే ముందుకెళ్తున్నాం.
ఓకే.
ఫ్యూచర్లో మళ్ళీ ఇప్పుడు ఏదో ముద్రగడ పద్మనాభం గారు వస్తారన్న వార్త ఆలోచన స్వాగతించడానికి సిద్ధంగానే ఉన్నాం. మేము చెప్పాం కదా, గోదావరి నీళ్ళ దగ్గర చాలా సున్నితమైన మనసుతో ఉన్నాం.
రైట్. మీ మాటల్లో నాకు వినపడింది ఏంటంటే లోకల్ నాన్ లోకల్ విషయం చూస్తే లోకల్గా మీరు ఉన్నారు, ఉదయ్ శ్రీనివాస్ కూడా నాన్ లోకలే. మరి ఉదయ్ శ్రీనివాస్ గారికి మేము సపోర్ట్ చేస్తామని మీరు అంటున్నారు. మరి మీకు టికెట్ కావాలని మీకు ఎప్పుడు అనిపించలేదా?
సార్? అదే నేను ఉదయ్ శ్రీనివాస్ గారికి అనట్లేదు, పార్టీకి లాయల్ వర్కర్స్ అండి మేము. మా నాయకులందరూ కూడా పార్టీకి లాయల్గా 10 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వర్కర్స్. కొంతమంది తర్వాత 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 వచ్చినా కూడా అందరూ కూడా ఎవరో కూడా ఈ రోజున ఎప్పుడు కూడా పార్టీ ఆఫీస్కి వెళ్ళి కానీ పార్టీ పెద్దల దగ్గరికి వెళ్ళి కానీ నాకు టికెట్ ఇవ్వకపోతే నేను గొడవ చేస్తాను, రోడ్డు మీద ఉన్న కేసు ఒకటనే మీరు మాకు చూపించండి. జనసేన పార్టీలో మాలో మాలో మేము కొట్టుకున్నాం తప్ప ఎవరో అధిష్టానం దగ్గరికి వెళ్ళి కానీ పార్టీని బ్యాట్ చేసే పరిస్థితులు కానీ ఎప్పుడు తీసుకురాలేదు. తర్వాత మీకు ఏదో క్వశ్చన్ అడిగారు పాయింట్ క్వశ్చన్ ఏమంటారు? బలమైన కాపు సామాజిక వర్గం ఉన్న పిఠాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా జనసేనకే టికెట్ ఇవ్వాలి. జనసేన క్యాండిడేట్ అయితే ఒక ఆ ఫీలింగ్, ఎందుకంటే 2,50,000 మంది దగ్గర దగ్గర జనాభా ఉన్న దాంట్లో 1,50,000 మంది వరకు కాపులే ఉన్నారు. లక్ష ఏదైతే విన్నింగ్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ఈజీ అవుతుంది విన్నింగ్ అని కాపు నాయకుల్ని ఇప్పుడు వైఎస్ఆర్ వంగగీత గారిని తీసుకొచ్చిన కాపు నాయకులకు ప్రిఫరెన్స్ ఇవ్వడం. అందుకే మేము కూడా కాపు నాయకులను స్వాగతిస్తామండి. ఖచ్చితంగా అది పార్టీ నిర్ణయం ఎవరు ఏదైతే అయితే కట్టుబడి ఉంటాం. అంతే.
సునీల్ గారు, ఒక విషయం, లోకల్ నాన్ లోకల్ విషయం పక్కన పెడితే ఉదయ్ శ్రీనివాస్ గారి కంటే నాకు ఎక్కువ నియోజకవర్గం సమస్యలు నాకు తెలుసు. ఈ నియోజకవర్గంలో నేను కొన్ని సంవత్సరాల పాటు తిరిగాను, ప్రతిదీ కూడా నాకు తెలుసు కాబట్టి నన్నే ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద చేస్తారు అని వర్మ గారు అంటున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
ఇప్పుడు వర్మ గారు ఒక టర్మ్ ఇక్కడ ఎమ్మెల్యేగా చేసిన టర్మ్ వాస్తవం, కానీ అతనికి మంచి అవగాహన కూడా పట్టు కూడా ఉంటుంది. ఆయన ఎమ్మెల్యే కింద చేసింది ఒక 5 సంవత్సరాలు అయితే మా నాయకులు మేము 10 సంవత్సరాల నుంచి గ్రౌండ్లో తిరుగుతున్నాం. ఆయనకన్నా ఎక్కువ అవగాహన మా నాయకులందరికీ ఉంది. ఉదయ్ శ్రీనివాస్ గారికి అవగాహన లేకపోవచ్చు, ఆయన కొత్త ఆయన, కానీ ఆయనకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, ఒక మంచి ఆర్గనైజేషన్ నడుపుతున్నాడు, కొన్ని వేల మందికి ఉపాధి కల్పించాడు, అభివృద్ధి చేస్తాడు అని ఒకే ఒక నమ్మకంతో, చదువుకున్న వ్యక్తి, తెలివైనోడు, రేపు పొద్దున్న అభివృద్ధి చేయగలుగుతాడన్న నమ్మకంతో మేము నిలబడ్డాం. ఆయనకు అవగాహన లేకపోవచ్చు, మాకుంది కదా. ఆయన ఒక్కడే ఉన్నాడు, మేము 10 మంది ఉన్నాం కదా అవగాహన నాయకులమే, ఇబ్బంది ఏముంది? మేము 10 మంది నిలబడి ఉన్నాం కదా. నిలబడలేకపోతే మన ఉదయ్ శ్రీనివాస్ గారు కానీ పార్టీ కానీ భయపడాలి, అది నిలబడి ఉన్నాం కదా.
ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారు మీ 10 మంది నాయకుల్ని పిలిచి అసలు సమస్యలు ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏంటని కూర్చోబెట్టి మాట్లాడిన సందర్భం ఉందా?
పిఠాపురం వచ్చినప్పుడు మాట్లాడారండి, ఏంటి అనేది మా రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా ఆయనకి ఇచ్చాము. తర్వాత అతను ఈక్వేషన్స్ని బట్టి అతను నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి మనం దాని మీద పెద్దగా కామెంట్ చేయాలి.
తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు నాయకత్వం అయితే ఇప్పుడు నడుస్తుంది. ఇన్కేస్ ఉదయ్ శ్రీనివాస్ గారికి టికెట్ ఇచ్చారు, మీ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది?
ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్ కూడా ఉంటుందండి దీంట్లో. అంటే ఇప్పుడు ఆయన మాకు ఇచ్చే గౌరవం, పరస్పర గౌరవం బట్టి కూడా మేము సపోర్ట్ చేయడం కానీ, రేపు పొద్దున ఆయన కోసం తిరగడం కానీ చేసే పరిస్థితి ఉంటుంది. లేదు ఆయన ఫలానా వ్యక్తి నలుగురే కావాలనుకున్నాడు, ఒక 10 మంది అవసరం లేదు నాకు, ఒక నలుగురు అయితే చాలు ఐడెంటిఫై చేద్దాం.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉదయ్ శ్రీనివాస్ గారు నలుగురే కావాలని అనుకుని తన పరిధిలోనే తిరుగుతున్నారంటారా?
లేదు తిరుగుతున్నారు అనట్లేదు, తిరిగే పరిస్థితి ఉంటే ఆయనకి కలవకపోవచ్చు. ఇప్పుడు నాకు ఒక ఐడియాలజీ ఉంటుంది, అతనికి ఒక ఐడియాలజీ ఉంటుంది, మ్యాచ్ అవ్వకపోవచ్చు. నాకు సునీల్ కుమార్ వద్దు అనుకుంటాడు ఆయన, వద్దు అనుకుంటే ఓకే వెళ్ళనుకుంటే మిగిలిన వాళ్ళతో తిరగమనండి. బట్ అలా అని చెప్పి నేను పార్టీకి కానీ ఉదయ్ కానీ హాని చేసే పరిస్థితి తీసుకురాను. నేను కామ్గా ఉండిపోతాను తప్ప హాని 100%.
అంటే అక్కడ పవన్ కళ్యాణ్ చూసి మీరు సపోర్ట్ చేస్తారు
నాకు ఓటు ఉంది కాబట్టి ఓటేసేస్తాను. నేను చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ తెలిసిన ఓటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, ఆయన కోసమే తిరిగాను, ఆ పార్టీ కోసం కష్టపడ్డాను. మన అవసరం.
ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత జనసేన పార్టీ మొత్తం అన్ని గ్రామాల్లో కూడా దిశ దిశ అంటే మొత్తం అంతా కూడా సమష్టిగా పనిచేసి ఆయన స్పీడ్గా పార్టీని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కొత్త అయినా సరే అలవాటు లేని నియోజకవర్గంలో కూడా ఆ గ్రామంలో ఉన్న జన సైనికులనే మళ్ళీ నాయకులు వస్తే లేట్ అయిపోతానని చెప్పి ఆ గ్రామానికి వెళ్ళిపోయి ఆ గ్రామంలో జన సైనికులు పోగు చేసుకుని అక్కడ ప్రసారాలు చేయడం, అక్కడ కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరుగుతుంది. చాలా స్పీడ్గా పనిచేస్తున్నారు. ఉదయ్ శ్రీనివాస్ గారి నా గురించి అయితే మాత్రం మేము తప్పనిసరిగా ఆయనకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మరి పిఠాపురం నియోజకవర్గంలో అసమ్మతి రాగం జనసేన నుంచి ఎందుకు వినబడుతుంది అంటారు? దానికి కారణం ఏంటి?
జనసేన నుంచి ఎందుకు కనబడుతుంది?
బాబు ఇంటర్వ్యూ చేసి మానేనా నేను? నువ్వు వెనక గారు, పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నుంచి ఎందుకు అసమ్మతి రాగం వినబడుతుంది?
జనసేన పార్టీ నుంచి అసమర్థత ఎందుకు కనబడుతుందంటే కొంతమందికి ఉండొచ్చండి నాయకులుగా ఇప్పుడు దాకా చలామణి అయ్యి నాదే టికెట్ అని ఆశించిన వాళ్ళకి కొంతమందికి ఉంటే ఉండొచ్చు. కానీ అది అధినేత దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఆయన కూడా తంగేళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని మాకు ఇన్ఛార్జ్గా పంపించినప్పటి నుంచి మాలో అయితే అసమర్థత ఏమీ లేదు. ఎందుకంటే కళ్యాణ్ గారు పంపించారు, ఆయన స్వాగతించాం, శుభ్రంగా జనసేన పార్టీని బలోపేతం చేసుకున్నాం. ప్రతి గ్రామంలో కూడా జనసేన ఫుల్గానే బలంగానే ఉంది. కొంతమంది కిట్టనవాళ్ళు జనసేన ఏమీ లేదని నిరూపించడానికే కొన్ని కొన్ని ఇబ్బందికరంగా ప్రవర్తించవచ్చు తప్పితే నాయకులు కిట్టని నాయకులు అయితే మేము తిరుగుతున్నాం కాబట్టి చెప్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా జనసేన ఉంది. ఉదయ్ శ్రీనివాసులు ప్రతి గ్రామం కూడా స్వాగతం.
ఇప్పుడు ఉదయ్ శ్రీనివాస్ గారు కాకుండా తెలుగుదేశం పార్టీ కానీ సీట్ వచ్చిందని అనుకుందాం, మీ నాయకులందరూ సపోర్ట్ చేస్తారా?
ఉదయ్ శ్రీనివాస్ కాకుండా టీడీపీకి సీట్ ఇచ్చే పరిస్థితుల్లో ఉంటే అది మా అధినేత మాకు అందరికీ చెప్తే తప్పనిసరిగా పనిచేస్తాం. మా అధినేత గారిని బట్టి ఆయన ఏం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది పవన్ కళ్యాణ్ గారు మేము టీడీపీకి అనుకూల పరిస్థితుల్లో సీట్ ఇస్తున్నాం, మీరు చేయండి అంటే తప్పనిసరిగా శిరసా వచ్చి పనిచేయడానికి మేము అనుకూలంగానే ఉన్నాం.
ఇటీవల మీలో ఉన్న ఒక నాయకుడు బయటకు వచ్చి టికెట్ నాదే అని ప్రకటించడం, అలాగే నాకే ఎమ్మెల్యే టికెట్ వస్తుంది అని చెప్పడం, దీని వెనక ఏది కారణం అయి ఉంటుందంటారు?
అవాస్తవం. ఎందుకంటే మేము పిఠాపురం నుంచి 10 మంది నాయకులు వెళ్ళి టికెట్లు అడగడం జరిగింది. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఏ కారణం చేత కానీ 10 మందిలో కూడా ఎవరిని కూడా మొగ్గు చూపి నాయకత్వంగా ఆయన తీసుకోలేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మరి పార్టీలో వీళ్ళైతే కొంత ఇబ్బందికరంగా ఉంది, వీళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారేమో అన్న దృష్టితోటే మరి ఇవాళ ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా ఇక్కడ నియమించడం జరిగింది. ఆయన నియమించినా సరే మేము మరి దానికి మేము నాయకులు అందరం కూడా ఓకే చేసి పోలే ఈ ట్రిప్కి ఉదయ్ శ్రీనివాస్ గారికి మనం చేసి పెట్టాలి, కళ్యాణ్ గారు పంపారు. అది పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారేమో అని ఆశించాం, అది ఉదయ్ శ్రీనివాస్ గారిని పంపారు. అదే స్థానం అయింది అయి పంపారు కదా అని చెప్పి మనం పార్టీకి బలోపేతం చేయడానికి ముందుకెళ్ళి పనిచేస్తున్నాం. పార్టీలో మాత్రం ఎవరో అరాకొర నాయకులు ఉంటే ఉండొచ్చు తప్పితే ఉదయ్ శ్రీనివాస్ గారు నాయకత్వాన్ని ఏలు చూపించే విధంగా మాత్రం లేదు.
భవిష్యత్తులో ఉదయ్ శ్రీనివాస్ గారు కాకుండా వేరే నాయకుడిని ఎవరినైనా ఇక్కడ వేస్తే, అంటే ఏదైనా కార్యాచరణ ప్రకారంగా వేస్తే మీ లోకల్ నాయకులు ఆ నాయకులు సపోర్ట్ చేస్తారా?
లోకల్ నాయకులు బయట నుంచి వచ్చి లోకల్ నాన్ లోకల్ లేదండి. పిఠాపురంలో నాన్ లోకలే ఎప్పుడు ఈ మధ్యలో నాయకత్వం అంతా పరిపాలిస్తుంది. అదేవిధంగా లోకల్ మంచి నాయకుడిని తీసుకుని మన పవన్ కళ్యాణ్ గారు తెచ్చి ఇతన్ని ఎమ్మెల్యే చేయండి అంటే చేయడానికి ఈ క్షణం నుంచి మేము సిద్ధంగానే ఉన్నాం.